ప్రతి నెల కూడా నలభై రెండు నెలల నుండి T six మాధ్యమం ద్వారా, ఈ ఛానల్ ద్వారా మా కార్యక్రమం ఎక్కడెక్కడికో వెళ్తున్నాయి. ఎందుకంటే మేము డెబ్బై మంది సభ్యులం. ఇంతమందిని మేము అన్ని గ్రూప్లలో ఫార్వర్డ్ చేయడం, ఎక్కడెక్కడనో చూసి ఇక్కడ నుండి నలభై కిలోమీటర్ల దూరం నుండి కూడా మన కమిటీలో డబ్బులు ఇవ్వడం, ఇలా ప్రతి నెల చెప్తూనే ఉన్నాము. అయితే ఇంతమంది ఇన్స్పైర్ అయ్యి మన కార్యక్రమానికి ముందుకు వచ్చారు కనుక మాకు నలభై రెండు ఇక్కడ నుండి ముప్పై కిలోమీటర్ల దూరం శంకర్పల్లి, ఇక్కడ నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం అప్పా జంక్షన్, కిస్మత్పూర్, ఇక్కడ నుండి మనకి ఆ, దేవరి యాంజాల్, ఎక్కడి నుండి చూసినా మనకి చుట్టుపక్కల నుండి మనకు చాలా మంది ఇక్కడ లోకల్ గా ఉండే వాళ్ళకంటే కూడా బయట వాళ్ళే ఇన్స్పైర్ అవుతున్నారు. మన లోకల్లో కూడా పెద్ద మనుషులు ఇన్స్పైర్ అయ్యి ముందుకు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. అయితే నలభై రెండు నెలల నుండి కూడా T six మాధ్యమం ద్వారా మనకు ప్రతి నెల చక్కటి దృశ్యమాలికను చిత్రీకరించి ముందుకు తీసుకొస్తున్నందుకు మా T six Satyanarayana గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. వారికి అమ్మవారి దీవెనలు సదా ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై వాసవి.